ఖమ్మం నగరంలో మేడే వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ సందర్భంగా నగరంలోని ఎన్ఎస్టీ రోడ్లో సిపిఐ జెండాను ఎగురవేశారు. దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉందని సిపిఐ నేత మహమ్మద్ సలాం అన్నారు. దేశాన్ని ముక్కలు చేసి రాజ్యాంగాన్ని మార్చాలని కేంద్రం చూస్తుందని ఆయన ఆరోపించారు. కార్మికులకు కనీస వేతనాలు ఇంకా అందటం లేదన్నారు. దేశ భవిత యువత చేతుల్లో ఉందని, ఎన్నికల్లో వారి సత్తా చాటాలని సలాం సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాంబశివరెడ్డి, జ్వాలా నరసింహారావు, రెహమాన్, ఖాసిం పాషా, శేఖర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Communist party CPI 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. మేడని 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ సిపిఐ సిపిఐ.
138 మేడే సందర్భంగా స్థానిక ఎన్ఎస్టీ రోడ్లో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. నగర సహాయ కార్యదర్శి యానా శ్రీరామచంద్రెడ్డి గారు ఎగరేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే 138 సంవత్సరాల ముందు ఎర్ర జెండా రక్తంలో తడిపి కార్మికుల హక్కులను కాపాడాలా, ఇక్కడ ప్రజల్ని కాపాడాలని చెప్పి చికాగోలో ఎర్ర జెండాను రక్తంలో తడిపి ఎగరేసిన జెండాను అదే ఈరోజు దేశాన్ని రక్షించాలి, అదేవిధంగా మోడీ అమిత్ షా అబద్ధాలను తరిమికొట్టాలి, దాంతో పాటు మన రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి రిజర్వేషన్లను కాపాడాలా. ఈరోజు 400 సీట్లు ఇవ్వండి, మేము దేశాన్ని నాశనం చేస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఏదైతే బీజేపీ చెప్తుందో ప్రధాని మోడీ అమిత్ షా దేశంలో మతమాదాన్ని సృష్టిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు సిపిఐ కార్యకర్తలు అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఏమనంటే మేము దేశాన్ని రక్షిస్తాం, అదేవిధంగా రాజ్యాన్ని కాపాడుతామని చెప్పి ఇక్కడ భారీ ఎత్తున ప్రమాణం చేయడం జరుగుతుంది.